తలలో పేలు ఎవరైనా పోషిస్తారా అండి తిండి పెట్టి? దాన్ని మా పింకీ పోషిస్తుంది. దయ్యంలాగా గోర్లేసి బరా బరా గీకేసింది, అంతా గోరుఘాట్లు పెట్టేసింది కదా. కమ్మగా పేలు తింటూ వాటికి కావాల్సింది ఏంటండి బతకడానికి? పేలకి బ్లడ్డే కదా. కమ్మగా గోర్లు ఘాట్లు పెట్టేసింది తలంతా. ఈ వారంలో పెట్టిందండి. ఎంత రాక్షసి అనుకోవాలి. నిజమే, ఇప్పుడు జనరేషన్ కూతుర్లు అయితే రాక్షసులే. రాక్షసి గీరినట్టు గీరేసింది తలంతా, గోరుఘాట్లు పెట్టింది. ఆ గోరుఘాట్లు పెట్టిన చోటల్లా పేలుల్లా కమ్మగా వాటిని వాటి సంతానాన్ని పోషించుకుంటూ బాగా స్ప్రెడ్ అయిపోయాయండి. ఇంకా ఈరోజైతే బాగా వేడి నీళ్లు పెట్టి తలస్నానం చేపించా. ఆడపిల్లలు గనక తలస్నానం మేము చేస్తాము అని చెప్పి నమ్మిచ్చి చేస్తామని చెప్తే మీరు మాత్రం నమ్మకండి, నీట్గానే చెయ్యరు. అబ్బబ్బబ్బబ్బా, నెల నుంచి చేస్తుందండి తలస్నానము వారానికి ఒక్కసారి. మా తేజుగాడిని నన్ను ఎంత నమ్మించిందో, నీట్గా చేస్తున్నట్టు స్నానం ఎంత షో చేసిందో, చాలా నీట్గా చేస్తున్నట్టు తలస్నానం ఈ వారంలో చేసిందండి. ఈ పనైతే గోరుఘాట్లు పెట్టి బరాబరా రాక్షసి గీరినట్టు గీరడం ఈ వారంలో చేసిందండి. మనమేముంది, స్కూలు హడావిడిలో గబగబా జడలేసేస్తాము ఆయిల్ పెట్టేసి, వివరంగా చూడం కదా లోపల ఏం చేసిందో, ఈమె ఘనకార్యం ఏం చేసిందో. నిన్న బయటపడింది ఈమె ఘనకార్యం. ఇంకా ఈరోజైతే పేల మందు అమ్ముతారు కదండి, మనకంటే అప్పట్లో అవైలబుల్లో లేవు. పేల దువ్వెన పెట్టి దువ్వేవాళ్ళు పెద్దవాళ్ళు. ఇప్పుడు అన్నీ అవైలబుల్లో ఉన్నాయి మెడికల్ షాప్లో, పేల మందు కూడా అవైలబుల్లో ఉంది. ఇంకా అదైతే పెట్టేశాను. ఇంకా డాండ్రఫ్ కూడా ఉంటుందేమో, చాక్ పీస్ పౌడర్లు అవి పడుతూ ఉంటాయి కదా, ఇంకా డాండ్రఫ్ షాంపూ ఉంటే దాన్ని పెట్టి బాగా తలస్నానం చేపించేశాను. పేల మందు మీరు కూడా మీ పిల్లలకి వాడండి అబ్బా, మెడికల్ షాప్లో అమ్ముతారు, అవైలబుల్లో ఉంది. వైట్ కలర్ క్రీమ్ అది ఒక బాటిల్ చూపిస్తాను మీకు. ఇదోండి, ఇలా ఉంటుంది బాటిల్. మెడికల్ షాప్లో అవైలబుల్లో ఉంటాయి. కంపెనీలు కొంచెం వేరేగా ఉంటాయేమో మరి. వైట్ కలర్లో ఉంటుంది క్రీమ్, వ్యాజ్లైన్ ఉంటుంది కదా అలా. అది అప్లై చేసేసి ఒక 1 అవర్ ఆగి తలస్నానం చేపిస్తే చాలండి. బాగా హెవీగా ఉన్నప్పుడు ఇంకొక 3-4 డేస్ ఆగి ఇంకొక రెండోసారి కూడా పెట్టండి. ఒకవేళ అవే పోతాయండి స్నానం చేసేటప్పుడు.
ఇదండి మెడికల్ షాప్లో అవైలబుల్లో ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఆడపిల్లలు చదువు పూర్తయ్యేంత వరకు కూడా స్కూల్లో కానీ కాలేజీలో కానీ పేలు ఎక్కుతూనే ఉంటాయి, చుండ్రు వస్తుంది చాక్పీస్ పౌడర్ వల్ల. పాపం వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారో కదా. మా పింకీని ఒక్క నెల రోజులు నమ్మి వదిలేస్తే తలస్నానం చేస్తుందిలే అని నిజంగా అండి భలే షో చేసింది. మా తేజుగాడికి నాకు నమ్మకం కలిగేలాగా బాగా నీట్గా చేస్తున్నట్టు తెగ షో చేసింది. ఈ వారంలో చేసిన పనికి నాకెంత కోపం వస్తుందంటే, యూస్ చేయండి అబ్బా, అవైలబుల్లో ఉంటాయి, ట్రై చేయండి. నాకెంత కోపం వస్తుందంటే మా పింకీ మీద. మా పింకీని మేము తన్నమండి. ఏంటంటే తన్నుతూ పెంచుదామన్నా పెద్దవాళ్ళు అయ్యో పిల్లని తన్నొద్దు, అయ్యో అమ్మో అంటే అడ్డం వస్తారు. అలా అలా గారాబం ఎక్కువైపోతుంది. ఇప్పుడు మేము పడాల్సి వస్తుంది గారాబం ఎక్కువయ్యి. ఏమనలేక కాముగా ఉన్నాము. ఎంత రాక్షసిది అనుకోవాలి. గోర్లేసి అంత లావన మొత్తం ఈ పార్ట్ వెనకాలంతా కూడా దెయ్యంలాగా గీకి పెట్టిందండి. ఇంకా గోర్లు మర్యాదగా ఉండదు ఇంకొకసారి పెంచుకుంటే అని చెప్పా. ఎంతైనా ఆడపిల్లని కానీ మగపిల్లోళ్ళని కానీ భయం పెడుతూనే పెంచుకోవాలండి ఉన్నమాట చెప్పాలంటే. ఏ అప్పట్లో మన తల్లిదండ్రులు మనకి భయం పెట్టుకొని పెంచుకోలేదా? అందుకేగా మనం ఒక రకంగా అయినా హద్దులు మీరి ఏది చెయ్యము, భయభక్తులతో ఉంటాం. మరి ఇప్పటి జనరేషన్ వాళ్ళకి కొంచెం గారాబం ఎక్కువయ్యిందనే చెప్పాలి. అయ్యో పాపం అనుకుంటే ఓవర్ యాక్షన్లు చేస్తారు. ఇలా చూడండి, బాగున్న జుట్టుని పోగొట్టుకుంది. పోయినసారేమో దువ్వెనలో జుట్టు అంతా ఇరికిచ్చేసుకుందా. ఇటు పక్క జడ వేస్తుంటే మొత్తం జడ లోపల నుంచి పీసులు వస్తున్నాయండి బయటకి. జుట్టు దువ్వెనలో పెట్టి మెలి పెట్టేసి అలా చేసేసింది, రాలేదు, ఇంక కట్ చేయాల్సి వచ్చింది. ఇప్పుడేమో హెయిర్ కట్ చేయి హెయిర్ కట్ చేయి అని నస పెడుతుంటే బాగా లాంగ్ ఉంటుంది, కనీసం అంత కట్ చేసేసాను. పద్దాక అడుగుతూ ఉంటుంది, సరే తెలిసి వస్తుందిలే, వాళ్ళకేం తెలియదు కదా జుట్టు వాల్యూ. ఒక్కసారి పోయిందా, ఒకసారి కత్తెర పడిందా హెయిరే పెరగదు సరిగా. చూడండి ఎలా కూర్చుందో సైలెంట్గా. మా హస్బెండ్కి కూడా విపరీతంగా కోపం వస్తుంది, ఏమీ చేయలేక ఏం అనలేక కాముగా ఉన్నాం. అంటే ఇప్పటి వరకు పుట్టి 10 సంవత్సరాలు అవుతుంది పింకీకి, 10 ఇయర్స్ అండి. ఇప్పటి వరకు కొట్టలేదు తిట్టలేదు కదా, సడన్గా ఒక్కసారిగా కొట్టడం తిట్టడం ఎందుకులే అని చెప్పి కాముగా ఉంటున్నాం.
చూడు ఎట్లా చూస్తుంది. ఓకే అండి, మా వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి అబ్బా, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి అబ్బా.